తుమ్మెదా ఓ తుమ్మెదా ఎంత అందగాడు శ్రీరాముడు తుమ్మెదా. తుమ్మెదా ఓ తుమ్మెదా ఎంత అందగాడు శ్రీరాముడు తుమ్మెదా. నల్ల నల్లని వాడు చల్లని మనసోడు, నల్ల నల్లని వాడు చల్లని మనసోడు, జానకమ్మ సరిజోడే తుమ్మెదా, అందాల జంట వీరే తుమ్మెదా. తుమ్మెదా ఓ తుమ్మెదా ఎంత అందగాడు శ్రీరాముడు తుమ్మెదా. తుమ్మెదా ఓ తుమ్మెదా ఎంత అందగాడు శ్రీరాముడు తుమ్మెదా. శ్రీరాముడు అనువాడు సీతమ్మకు సరిజోడు, శ్రీరాముడు అనువాడు సీతమ్మకు సరిజోడు, కౌసల్య తనయుడంట తుమ్మెదా, స్వామి కోసల రాముడంట తుమ్మెదా. తుమ్మెదా ఓ తుమ్మెదా ఎంత అందగాడు శ్రీరాముడు తుమ్మెదా. ఆజానుబాహుడు అరవింద నేత్రుడు, ఆజానుబాహుడు అరవింద నేత్రుడు, చిరునవ్వు నవ్వితే తుమ్మెదా, ఓహో సిరివెన్నెల కురియునంట తుమ్మెదా. సిరునవ్వు నవ్వితే తుమ్మెదా, ఓహో సిరివెన్నెల కురియునంట తుమ్మెదా. తుమ్మెదా ఓ తుమ్మెదా ఎంత అందగాడు శ్రీరాముడు తుమ్మెదా. కోదండము దాల్చిన కోదండ రాముడు కళ్ళెత్తి చూస్తేను తుమ్మెదా, ఇలా కనకాభిషేకాలే తుమ్మెదా. కళ్ళెత్తి చూస్తేను తుమ్మెదా, ఇలా కనకాభిషేకాలే తుమ్మెదా. తుమ్మెదా ఓ తుమ్మెదా ఎంత అందగాడు శ్రీరాముడు తుమ్మెదా.
శ్రీరాముని వంటి భర్త దొరకాలని ప్రతిపడతి కలలుగనే పురుషుడే తుమ్మెదా. శ్రీరాముని వంటి భర్త దొరకాలని ప్రతిపడతి కలలుగనే పురుషుడే తుమ్మెదా. స్వామి సీతమ్మకు సరిజోడే తుమ్మెదా. తుమ్మెదా ఓ తుమ్మెదా ఎంత అందగాడు శ్రీరాముడు తుమ్మెదా. ఆ తుమ్మెదా ఓ తుమ్మెదా.